కథతో తీస్తే సినిమా హిట్ అవుద్ది, బడ్జెట్తో కాదు నిరూపించింది లిటిల్ హార్ట్స్. రెండున్నర కోట్లతో సినిమా తీశారంటారు. ఇప్పుడే నితిన్ నన్ను మన సాయిని అడిగాను, ఎంత బడ్జెట్ ఎల్గాట్ చేశారని, రెండున్నర కోట్లు అన్నారు. ఒక పెద్ద సినిమా షెడ్యూల్ వేసుకొని మూడు రోజులు షూటింగ్ క్యాన్సిల్ అయితే రెండున్నర కోట్లు అవుతున్నాయి. ఈ రోజుల్లో రెండున్నర కోట్లతో యాభై కోట్లు కలెక్ట్ చేసే సినిమా తీశారంటే hats off to Little Hearts team. మిమ్మల్ని చూసుకొని పెద్ద పెద్ద దర్శకులు, నిర్మాతలు ఇన్క్లూడింగ్ లాటాడు సిగ్గుతో తలంచుకోవాల్సిన రోజు తీసుకొచ్చారు మీరు ఇండస్ట్రీకి. నిజంగా ఇక సినిమా చూడండి, చిన్న సినిమా చూడండి, పెద్ద హీరో ఐదు వందల కోట్ల బడ్జెట్ ఉంటే తీస్తారన్న రోజుల్లో రెండున్నర కోట్లతో యావత్ తెలుగు ఇండస్ట్రీ, తెలుగు సినిమా, తెలుగు ప్రజలందరినీ థియేటర్కి పరిగెత్తించారు. నేను సినిమా థియేటర్కి వెళ్ళి దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి నేను ఒక థియేటర్ ఎగ్జిబిటర్గా నా థియేటర్ కూడా నేను సినిమాకి వెళ్ళలేదు. ఈ మధ్య నాకు ఫస్ట్ డే సినిమా చూడాలనిపించింది మిరాయి సినిమా. ఆ రోజు వెళ్ళాను, ఈ సినిమాను లవ్ చేశాను.